కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఫోటో. ఎన్రిక్ అమోరిన్ రచించిన ఈ కథని తెలుగులోకి అనువదించి మనకందించింది ఎస్ కాత్యాయని గారు. ఈ కథ అక్టోబర్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు మాతృక పత్రికలో ప్రచురితమైంది. మరి వినండి ఫోటో. ఆమె చెప్పిందంతా శ్రద్ధగా విన్నాడు ఫోటోగ్రాఫర్. తర్వాత లేచి వెళ్ళి రకరకాల పెయింటింగ్స్ ఉన్న కర్టెన్లు తెచ్చి ఆమె ఎదుట పరిచాడు. బూడిద రంగువి, ఊదా రంగువి, గీతలున్న డిజైన్లతో, పెద్ద వృక్షాలతో, పూదోటలతో, పురాతన భవనాల బొమ్మలతో ఎన్నో రకాల చిత్రాలున్నాయి వాటిలో. ఎలాంటి చిత్రం ముందు ఆమె ఫోటో దిగాలనుకుంటుందో చెబితే దాన్ని అమర్చుతానన్నాడు. మేడం డ్యూపాంట్ వాటన్నిటినీ పరిశీలనగా చూస్తోంది. ఆమె అందంగానే ఉంది. కాకపోతే ఆ జుట్టుకు వేసుకున్న బంగారు రంగు, అంగుళం మందాన ముఖానికి పులుముకున్న పౌడరు, కళ్ళు చెదిరేంత దగదగలతో రాళ్ల నెక్లెసు లేకపోతే మరింత బావుండేదేమో. మొత్తం మీద ఆ చిన్న పట్నంలోని గొప్పింటి ఆడవాళ్లకుండే అన్ని హంగులు ఆవిడ వంటి మీదున్నాయి. అయినా సరే ఎందుకో అక్కడి వాతావరణంలో ఆవిడ ఓ పరాయి మనిషిలాగానే కనబడుతోంది. ఈ రాజభవనం ముందు తీయించుకుంటారా మేడం అన్నాడు ఫోటోగ్రాఫర్ ఆమె చూస్తున్న పెయింటింగ్ వైపు చూపుతూ. మేడం గారి అభిరుచికి ఇది సరిపడదేమోలేండి. చక్కటి పూల తోటలో టీ తాగుతూ అలా బావుంటుంది, అవునా మేడం అన్నాడు అతనే మళ్ళీ నవ్వుతూ. ఆమె ఇష్టాయిష్టాలను కనిపెట్టానన్న గర్వం అతని కళ్ళల్లో. ఆ తర్వాత అతను ఆ పూలతోట దృశ్యాన్ని ఓ తుప్పు పట్టిన బల్ల మీద నిలబెట్టాడు. దాని ఎదురుగా రెండు కుర్చీలు వేశాడు. రెండడుగులు వెనక్కి వేసి ఏ యాంగిల్ నుంచి ఫోటో తీయాలో అంచనా వేసుకున్నాడు. నల్లటి తెర వెనక్కి వెళ్ళి కెమెరా సరిచేసుకున్నాడు. అద్భుతం అండి, అద్భుతంగా వచ్చేస్తుంది. మీరెలాంటి ఫోటో కావాలనుకుంటున్నారో అది మీ చేతుల్లోకి వచ్చేస్తుంది, చూస్తుండండి అన్నాడు ఉత్సాహంగా.
ఆమె నిరాసక్తంగా ఆ సీనరీల కేసు చూస్తోంది. తన సమస్య ఈ ఫోటోలబ్బాయికేం తెలుసు పాపం. ఆమె జీవితంలో ఫోటోలు తీయించుకున్నది రెండేసార్లు. తన దేశం నుండి ఇక్కడికి వచ్చేటప్పుడు పాస్పోర్ట్ కోసం తీయించుకున్నది మొట్టమొదటి ఫోటో. ఇక రెండోది అమెరికాకు వచ్చాక ఓడల్లో పనిచేసే ఓ కళాసీతో పాటు అమ్యూజ్మెంట్ పార్కులో తీయించుకున్నది. ఆ ఫోటోను ఇప్పుడు అమ్మకు పంపితే ఇంకేమన్నా ఉందా? సముద్రం మీద పనిచేసే వాళ్ళ జీవితాలు, అలవాట్లు అన్నీ అమ్మకు బాగా తెలుసు. తనిట్లా ఓ కళాసీతో ఫోటో దిగినట్టు తెలిస్తే అమ్మకు అన్నీ అర్థమైపోతాయి. తన కూతురు అమెరికాలో చేస్తున్న ఉద్యోగం ఎలాంటిదో ఆవిడ వెంటనే పసిగట్టేస్తుంది. ఆలోచనల్లోంచి బయటకొచ్చి మళ్ళీ చెప్పింది ఫోటోగ్రాఫర్తో, మా దేశానికి అమ్మకు పంపటానికి ఫోటో కావాలండి. నేను నా సొంతింట్లో కూర్చుని ఫోటో దిగినట్టుగా ఉండాలన్నమాట. అచ్చంగా సొంత ఇల్లులాగే ఉండాలి మరి. ఆమెకు ఎలాంటి ఫోటో కావాలో అతనికి బాగానే అర్థమైంది. ఇలా అడిగేవాళ్లను ఆ ఫోటోగ్రాఫర్ ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు. తనిక్కడ సుఖంగా, సంతోషంగా, ఖరీదైన జీవితం గడుపుతోందని చెప్పే ఫోటోని ఈవిడికి తీయాలి. ప్రియాతి ప్రియమైన అమ్మకు మా ఇంటి వరండాలో నేను నా ప్రాణ స్నేహితురాలు తీయించుకున్న ఫోటో ఇది అని ఆ ఫోటో వెనకాల ఈవిడ రాస్తుందని కూడా అతనికి ముందుగానే తెలుసు. చక్కటి ఖరీదైన ఇంటిని ఫోటోలోకి పట్టుకురావడం కష్టమేమీ కాదు. అందుకు కావాల్సిన సరంజామా అతని దగ్గర సిద్ధంగానే ఉంది. లేనిదల్లా ఈవిడ పక్కన స్నేహితురాల్లా కూర్చునే ఓ ఆడమనిషి. అదొక్కటి నా చేతుల్లో లేదు కదా మేడం. ఆవిడ్ని ఈసారి మీతో పాటు తీసుకొచ్చేశారంటే చాలు, మీకు కావాల్సిన ఫోటో తీయటం చిటికలో పని అన్నాడు. మేడం డ్యూపాంట్ ఈ స్టూడియోకి రావడం ఇది నాలుగోసారి. ప్రతిసారి అన్నీ అమర్చుకుని వాళ్ళలా కూర్చోవటం, ఫోటోకి కావాల్సిన ఆ రెండో ఆవిడ దొరక్కపోవటం, ఇదే తంతు. అయినా ఆ ఫోటోగ్రాఫర్ ఎంతో ఓర్పుగా ఆమెకు సహకరిస్తూనే ఉన్నాడు. నిన్న కూడా ఇదే సీనరీ ముందు ఇద్దరు ఆడాళ్ళకు తీశానండి. ఎంత చక్కగా వచ్చిందో ఫోటో. నిజంగా సొంతింట్లో కూర్చున్నట్టే ఉన్నారనుకోండి వాళ్ళిద్దరూ అంటూ అతను చేతికిచ్చిన ఫోటో కేసు చూసి దీర్ఘంగా నిట్టూర్చిందామె.
చీకటి చిక్కబడుతుండగా లేచి ఇంటికి బయలుదేరింది. టౌన్ శివార్లలోని తన చీకటి కొంపకేసి నడుస్తూ ఉంటే ఆమె మనసంతా శూన్యంగా అయిపోయింది. ఇంటి దగ్గరలోకి వచ్చాక పొరుగునుండే టీచర్ ఎదురైంది. డ్యూపాంట్ గదికి దగ్గరలోని ఒకే ఒక్క మేడలో ఓ ఫ్లాట్లో ఉంటుందావిడ. గుడ్ ఈవినింగ్ టీచర్ అంటూ చిరునవ్వుతో విష్ చేసింది డ్యూపాంట్. గుడ్ ఈవినింగ్ అనేసి క్షణం కూడా ఆగకుండా వెళ్ళిపోయిందామె. ఆవిడ తీరు ఎప్పుడూ అలాగే ఉంటుంది, అంటీ ముట్టనట్టు. ఇంకేదో మాట్లాడాలనుకున్న డ్యూపాంట్ ఆగిపోయింది. నిస్సత్తువుగా గోడకు చేరబడి అలా చూస్తుండిపోయింది. ఏదో ఒక రోజున ధైర్యం కూడదీసుకుని టీచర్ని ఆపాలి. తనకో చిన్న సాయం కావాలని అడిగితే కాదంటుందా? లేదు, తప్పకుండా ఒప్పుకుంటుంది. చివరికి ఆ రోజు రానే వచ్చింది. ఓ మధ్యాహ్నం వీధంతా నిర్మానుష్యంగా ఉన్న సమయాన టీచర్ ఎదురైంది. ఆమెను ఆపి తన సమస్యంతా గబగబా చెప్పేసింది డ్యూపాంట్. అమ్మకు పంపించేందుకు ఫోటో దిగాలి. నా పక్కన ఎవరన్నా ఓ స్నేహితురాలు, అంటే మీలాగా మర్యాదస్తులైన వాళ్ళుంటే బావుంటుందని తనకు చేతనైనంత బాగా చెప్పింది. ఆమె మాటలు వింటూ చిరునవ్వు నవ్వింది టీచర్. ఆ నవ్వు చూసి డ్యూపాంట్కు ధైర్యం వచ్చింది. అమ్మయ్యా, ఇంక సమస్య తీరినట్టే. ఇద్దరం కలిసి ఫోటో దిగేస్తే సరి. తన కూతురు దూరదేశంలో ఉన్న చక్కటి ఇంట్లో మర్యాదస్తులైన స్నేహితురాలతో హాయిగా ఉంటోందని తెలిస్తే అమ్మకు అంతకన్నా ఏం కావాలి? ఆ రాత్రి పడుకోబోయే ముందు అమ్మ ఫోటోను ముద్దు పెట్టుకుని త్వరలోనే ఫోటో పంపుతానని ఆమెకు మాటిచ్చింది. మరునాడు స్టూడియోకి వెళ్ళి తనకో మంచి స్నేహితురాలు దొరికిందని, సాయంత్రం ఇద్దరం వచ్చి ఫోటో తీయించుకుంటామని చెప్పింది. ఫోటోగ్రాఫర్ అన్నీ అమర్చుకుని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. టీచర్ పనిచేసే స్కూల్ అక్కడికి దగ్గరే. స్టూడియో మీదుగానే వెళ్ళాలావిడ. స్కూల్ వదిలే సమయం అవుతుంటే డ్యూపాంట్ స్టూడియోలో కూర్చుని ఆతృతగా ఎదురుచూస్తోంది. స్కూలు పిల్లలు ఇళ్లకు వెళ్తున్నారు. నవ్వులతో కేరింతలతో వీధులు సందడిగా ఉన్నాయి. అరటిపళ్ళు తింటూ తొక్కలు రోడ్డు మీద పడేస్తున్నారు పిల్లలు. హడావుడిగా వెళ్లే మనుషులు వాటిపై కాలు వేసి జారిపడగానే గొల్లున నవ్వటం ఆ పిల్లలకొక ఆటలా ఉంది. ఆమె ఇక వచ్చేస్తుంది, బహుశా కాస్త మేకప్ సరిచూసుకుని రావాలేమో అంది డ్యూపాంట్. ఫోటోగ్రాఫర్ ఏమీ మాట్లాడలేదు. సారీ మేడం, ఇప్పుడు ఆవిడొచ్చినా లైట్ చాలదండి, రేపు రమ్మనండి పోనీ అన్నాడు కాసేపయ్యాక.
టీచర్ గారు మర్చిపోయారేమో ఇవాళ, రేపు తీసుకొస్తానులేండి అంటూ ఇంటికి బయలుదేరింది డ్యూపాంట్. ముందు టీచర్ దగ్గరికి వెళ్ళి రేపటి సంగతి చెప్పేసి ఇంటికి వెళ్దామని ఆమె ఆలోచన. బాల్కనీలోనే నిలబడుంది టీచర్. డ్యూపాంట్ నోరు తెరిచి మాట్లాడబోయేలోగా బాల్కనీ తలుపు ధడేలుమని మూసుకుంది. తననెవరో లాగిపెట్టి లెంపకాయ కొట్టినట్టుగా అనిపించింది. తర్వాత మరెప్పుడూ ఆ టీచర్తో మాట్లాడే అవకాశం రాలేదు. ధైర్యము చాలలేదు. బయటకు వెళితే ఆమె ఎదురవుతుందేమోనని భయం వేసేది. టీచర్ గారి బాల్కనీ తలుపులు ఎప్పుడూ మూసుకునే ఉండేవి. కొన్నాళ్లకు ఫోటోగ్రాఫర్ కూడా డ్యూపాంట్ కోసం ఎదురు చూడడం మానేశాడు. ఆమె కోసం అమర్చిన సరంజామానంతా తీసి సర్దిపెట్టేశాడు. ఇది ఫోటో కథ. ఎన్రిక్ అమోరిన్ రచించిన ద ఫొటోగ్రాఫ్ అనే కథ ఈ కథకు మూలం. ఎన్రిక్ అమోరిన్ గురించి, ఈ కథ గురించి కాత్యాయని గారు అందించిన కొన్ని వివరాలు. ఎన్రిక్ అమోరిన్ ఉరుగ్వేకు చెందిన రచయిత. బతుకు తెరువు కోసం వివిధ దేశాల నుండి అమెరికాకు వలసపోతున్న పేద ప్రజల జీవితాలను ఆయన కథలు చిత్రించాయి. ద ఫొటోగ్రాఫ్ అనే ఈ కథలో అమెరికాలో పనికోసం వెళ్ళిన ఓ మహిళ తానక్కడ సుఖంగా బతుకుతున్నానని తల్లిని నమ్మించడానికి పడిన తపనను దయనీయంగా చూపించాడు. ఆ స్త్రీ వేషభాషలను, ఆమెతో ఇరుగు పొరుగుల ప్రవర్తనను వర్ణించడం ద్వారా ఆమె ఓ సెక్స్ వర్కర్గా జీవిస్తోందని సూచించాడు రచయిత. ఏ దేశానికి చెందిన వలస కూలీల బతుకులకైనా ఈ కథ వర్తిస్తుంది కదా. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.